ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత పలుకు. ఓం నమ శివాయ నమః. 2026 జనవరి మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము. మరి కొత్త కొత్త వ్యాపారస్తులకి కొంత మైనస్ పాయింట్ అనేది రాబోతుంది. మరి పెళ్ళిళ్ళు కానీ, కుటుంబంలో చేయాల్సిన కార్యక్రమాలు కానీ కొన్ని పనులు బ్రేక్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. సంతాన విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి పిల్లలకి విద్యా విశేషాల్లో కూడా కొంత ఇబ్బందులు, మరి ఆరోగ్య పట్ల ఆరోగ్యంలో కూడా కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి విద్యా రంగంలో చూసుకుంటే మంచి విద్య, మంచి ఆలోచన, మంచి విధానం అనేది చాలా వరకు కనబడుతుంది. మరి విద్యా రంగంలో కూడా అనుకున్నంత విద్య పూర్తి చేసి విదేశాల ప్రయాణం వెళ్ళాల్సిన యోగం కూడా ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి వీళ్ళు విద్య కంప్లీట్ అయిన తర్వాత కూడా విదేశాల ప్రయాణం వెళ్ళినా కూడా వీళ్ళకి పెద్ద పెద్ద జాబులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, వీళ్ళు అనుకున్నది ఒక విధంగా అనుకుంటే దానికి మించిన ఇంక ఎక్కువగా వచ్చే సిచ్యువేషన్ కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఏదైనా సరే చేయాల్సిన కార్యక్రమాలలో కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి పై అధికారులతోని కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని వచ్చే సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యవసాయ పరంగా చూసుకుంటే ఈ సంవత్సరంలో 2026న వీళ్ళకి రెండు పంటలు చాలా చక్రంగా, అనుకూలంగా, మంచిగా, విజయంగా వచ్చే మార్గాలు ఉన్నాయి. పంట విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. కాబట్టి వాళ్ళు చేయాల్సిన దాంట్లో కూడా పొత్తు కానీ, పార్ట్నర్స్ కానీ, లేదు వేరే వాళ్ళది కౌలు తీసుకొని చేయటం కానీ అది ఒక లిమిట్ ప్రకారంగా చేసుకోవాలి. ఆ లిమిట్ దాటిన తర్వాత మనం చేసామనుకోండి, ఏం పర్వాలేదు మనం చేస్తాంలే అని మీరు ముందడుగు వేశారనుకోండి, దానివల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేసే పని మీ శక్తి మించిన శక్తిని చేయకూడదు. మీరు చేయాల్సింది మీ శక్తి గల్లా ఇన్ని ఎకరాల్లో మేము దాన్ని కంప్లీట్ చేయగలుగుతాననేది ఒక ఆలోచనతో ముందడుగు వేయాలి. ఆ ఆలోచనతో ముందడుగు వేసినప్పుడు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. వాహనములలో కూడా చాలా వరకు జాగ్రత్తలు పాటించండి. నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ఎక్కువగా ధరించకూడదు. దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ జాతకంలో ఈ కొత్త సంవత్సరమున కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొన్ని అభివృద్ధిగా చేయాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో, ఏ పని చేయాలనుకుంటారో ఆ పని కానీ ఆ ప్లానింగ్ కానీ ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. పని అయిన తర్వాత చెప్పండి, కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ చెప్పారనుకోండి, దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం చేతికాడకు వచ్చి చేజారిపోవటం, నమ్మిన బంధువుల నుంచి విరోధాలు రావటం, పిల్లల నుంచి సమస్యలు కొన్ని రావటం, అక్కచెల్లెల నుంచి అన్నదమ్ముల నుంచి చేయాల్సిన కుటుంబంలో భూమి సమస్యలు అనేది చాలా వరకు పెద్దగా కనబడుతుంది. మరి భూమి సమస్యల్లో నుంచి లేనిపోయిన సమస్యల్లోకి కొంచెం వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. ఆ సమస్యల వల్ల మీరు ముందడుగు వేయలేక, మనశ్శాంతి లేక చేయాల్సిన కార్యక్రమం పనులు చేతికాడికొచ్చి చేజారిపోతుంటాయి. ఎవరు నమ్ముతామో వాళ్ళే మనకి మోసం చేస్తుంటారు. బంధువు మిత్రులలో మనం నమ్ముకున్న వాళ్ళే మన నెత్తిని చేపెడుతుంటారు. ఏం పర్వాలేదులే మేము ఉన్నాము, మీరు నడవండి అని చెబుతారు. తర్వాత మనం ఒక స్థాయిగా వచ్చిన తర్వాత ఆ విధానం వేరే విధంగా మారిపోయి మన మీద లేనిపోయినవి కూడా కొన్ని సృష్టించి లేనిపోయిన సమస్యలు కొంచెం వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని చేసినా మీకు సక్సెస్ కాకోకుండా, డబ్బులు మీకు నిలబడుకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు కరెక్ట్గా సెట్ కాకోకుండా అయిపోతుంటుంది. మరి ఇలాంటి సమస్యల్లో మీరు చేయాల్సిన కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని పాటించాలి. ముఖ్యంగా మీరు చేయాల్సింది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసిన తర్వాత మీ ఇంటి మీద, మీ మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద, మీరు చేసే పనుల మీద కొన్ని చెడు ఎఫెక్ట్లు, నరదిష్టి, నరఘోష, చెడు కన్ను ఇలాంటివి ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి అవన్నిటికి మీకు శాంతం కావాలంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ ఆరాధన చేసినట్టుకైతే మీ ఇంట్లో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ, నాగదోష బంధన శాంతం అయిపోతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి ఏ సమస్యకి ఏ సమస్య నుంచి ఏ సమస్యలోకి ముందుకు వస్తారా అనేది కూడా మీ పేరులో మొత్తం చూసి మేము చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీరు చేయాల్సిందల్లా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదిస్తే మీ జాతక యోగాన్ని బట్టి చూసి అన్ని విషయాలు చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.